హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగుల పెన్షనర్ల సంక్షేమమే లక్ష్యంగా అయితే కొత్త ప్రభుత్వం అయిన పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కమిషన్ వేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఈ నివేదికను డాక్టర్ మన్మోహన్ సింగ్ రిటైర్డ్ ఐఏఎస్ అధ్యక్షతన అయితే జరగబోతుందండి. ఇంకా అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ కమిటీ కీలక ప్రకటన అయితే ఒక జూలైలో అయితే తీసుకురానుంది నివేదిక అయితే. ఇది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. పన్నెండవ పిఆర్సీ కనుక అమలు జరిగినట్లయితే జీతాలు కానీ పెన్షన్లను కానీ భారీగా పెరగడం అయితే ఖాయం. ఇక అసెంబ్లీ జనరల్ ఎలక్షన్స్ అయిపోయి కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అతి త్వరలోనే పిఆర్సీపై అయితే ప్రకటన అయితే ఉందండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకు పెన్షన్లు ఆశించిన రీతిలో ఐఆర్ కూడా ప్రకటిస్తామని తెలుగుదేశం పార్టీ చెప్పడం జరిగింది. కాబట్టి ఐఆర్ కూడా ఉండబోతున్నట్టు సమాచారం. ఇక ఉద్యోగ పెన్షన్ల సంక్షేమ ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్ల సంక్షేమమే లక్ష్యంగా అయితే ప్రభుత్వం ప్రకటన అయితే చేయబోతున్నట్టు సమాచారం. కాబట్టి ఉపాధ్యాయ పెన్షన్లకి పిఆర్సీ ఆలస్యం కాకుండా అమలు కావాలని అయితే కోరుతున్నారండి. ఇక పన్నెండవ పిఆర్సీ కమిటీ జీవో నెంబర్ అరవై ఎనిమిది కూడా ఇవ్వటం జరిగింది. దీనిలో భాగంగానే ఐఆర్ ఇరవై ఏడు శాతం నుండి ముప్పై ఐదు శాతం ఇచ్చి పిఆర్సీ అమలు చేయాలని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. మొత్తానికైతే ప్రభుత్వం పైన ఆర్థిక భారం ఎంత పడుతుంది, ఎప్పటి నుండి అమలు చేయాలనే అంశాలు చర్చ అయితే చేయాల్సి ఉంది. ఇక పన్నెండవ పిఆర్సీ ఐదు సంవత్సరాలకు ఒకసారి నిత్యావసర అవసరాల ధరల పెరుగుదల ఆధారంగా అయితే జరుగుతుంది. ఇక పిఆర్సీ కమి అమలుకు కమిటీ వేశారు. కమిటీ కూడా ధరల ఆధారంగా చేసుకుని ఫిట్మెంట్ అయితే ప్రకటన ఉండబోతుంది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీ బేసిక్ పేన్ అయితే తెలుసుకుందామండి ఒకసారి. ఇక పిఆర్సీ కమిషన్పై ప్రకటన జరగాలి. మన్మోహన్ సింగ్ గారు అధ్యక్షతన పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ఉత్తర్వులు జారీ చేశారు. దానికి సంబంధించి జీవో కూడా వచ్చింది. ఇక పదకొండవ పిఆర్సీ వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుండి అమలు కావాలి. కానీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి మానిటరీ బెనిఫిట్స్ ఇస్తూ ఇచ్చిందండి. ఇక ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు జీతంతో కలిపి పదకొండవ పిఆర్సీని ఇవ్వటం జరిగింది. అంటే ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిదిన అమలు కాలేదు. ఇది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు తీవ్రమైన నష్టాన్ని అయితే తే తేవటం జరిగింది. ఇక పన్నెండవ పిఆర్సీ నివేదిక గరిష్టంగా ఒక సంవత్సరం కాలం అయితే పడుతుంది. ఇంకా కేవలం ఒక ఇరవై రోజులు మాత్రమే అయితే ఉన్నాయండి. దీంతో గడువు పూర్తయిపోతుంది. కొత్త పిఆర్సీ అమలు చేస్తే ఎంత డిఏ డిఆర్ బేసిక్లో మెర్జ్ చేస్తారో ఇప్పుడైతే తెలుసుకుందాం. మొత్తానికైతే ఇప్పటికి ఉన్నటువంటి అంటే రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు ఉన్నటువంటి డిఏ డిఆర్లు మొత్తం కూడా బేసిక్లు అయితే మెర్జ్ అయిపోతాయండి. మొత్తానికైతే నలభై వేల బేసిక్ పే వచ్చేటువంటి ఉద్యోగులకి అరవై ఐదు వేల వరకు కూడా శాలరీ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే.
దీనికి సంబంధించి పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చారు. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితిని బట్టి కనిష్టంగా ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు వరకు కూడా ఆశిస్తున్నారండి. మొత్తానికైతే సచివాలయ ఉద్యోగులకి, ఏపీ వార్డు సచివాలయ ఉద్యోగులకి కూడా పిఆర్సీ అనేది వర్తిస్తుంది. సర్వీస్ పెన్షన్లకి, ఫ్యామిలీ పెన్షన్లకి పిఆర్సీ వలన లాభం కూడా ఉన్నాయి. ఇక పిఆర్సీ అమలు కనుక జరిగినట్లయితే పన్నెండవ పిఆర్సీ పెన్షన్లకి చాలా లాభాలు అయితే ఉన్నాయండి. ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ అరవై ఎనిమిదిని విడుదల చేసింది. అయితే పిఆర్సీ అమలు వల్ల కలిగే లాభాలను అయితే ఒకసారి తెలుసుకుందామండి. వారికి ఇచ్చేటువంటి బేసిక్ పేలు పెరుగుతాయి. అదేవిధంగా పెన్షనర్లకి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అధికంగా రావటం జరుగుతుంది. ఇతర అలవెన్స్లు అన్నీ పెరుగుతాయి. హెచ్ఆర్ఏ పెరగడం జరుగుతుంది. కాబట్టి ఎటు చూసుకున్నా కూడా ఉద్యోగ పెన్షనర్లకి పన్నెండవ పిఆర్సీ వల్ల భారీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అవి మరి కొద్ది రోజుల్లోనే అందబోతున్నాయండి. కొత్త ప్రభుత్వం కొలువు తీరున్న నేపథ్యంలో ఉద్యోగులకి ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే ముందుగా చెప్పనున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఈ నెలలోనే పిఆర్సీని అయితే ప్రకటన అయితే ఉండబోతున్నట్టు అందరూ కూడా భావిస్తున్నారు. ఈ నెలలో పిఆర్సీ ప్రకటన లేకపోయినా సరే ఖచ్చితంగా ఐఆర్ ప్రకటన అయినా ఉంటుంది అని చెప్పి ఆశిస్తున్నారు. ప్రభుత్వం కూడా ఇవ్వటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలో ఖచ్చితంగా ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా రానుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.